Hi friends, welcome to Nivee vlog. మనం ఈరోజు ఉగ్గును ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. అందులో కావాల్సినవి కూడా చెప్తాను. మినప్పప్పు, పెసరపప్పు, కందిపప్పు, మైసూర్ పప్పు, పల్లీలు ఇవన్నీ ఒక కప్ తీసుకుంటే టూ కప్స్ బియ్యం తీసుకోవాలి. అవి బాగా కడుక్కొని టూ త్రీ అవర్స్ వరకు ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకున్నాక వేయించుకునే ముందు వామ, జీలకర్ర, జీడిపప్పు, బాదం పప్పు ఇవేమో ఒక నాలుగు జీడిపప్పులు, ఒక నాలుగు బాదం పప్పులు తీసుకొని వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇవన్నీ కూడా మిక్స్ చేసి కొంచెం చల్లారి పెట్టాలి. చల్లారి పెట్టుకున్న తర్వాతకి మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్గా పౌడర్ పౌడర్గా ఉండాలి, పొడి పొడిలాడాలి. గరుకులుగా ఉన్నట్లయితే మళ్ళీ మిక్సీ పట్టుకొని ఒక బాక్స్లో స్టోర్ చేయడానికి కొద్దిసేపు చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాతనే మనం బాక్స్లో పెట్టుకోవాలి, లేకపోతే సద్ది వాసన వస్తుంది. ఇప్పుడు ఉగ్గును ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ఒక బౌల్లో వాటర్ తీసుకొని వన్ వన్ అండ్ హాఫ్ వరకు పౌడర్ అందులో నానబెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం కూడా చెప్తా. ఇలా గ్యాస్ స్టవ్ వెలిగించేసి పెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగు అంటుకుంటుంది, మాడిపోతుంది. కాబట్టి కలుపుతూ ఉండాలి. అందులో ఒకవేళ తింటే నెయ్యి, పాలు, కొంచెం సాల్ట్ వేసి కర కలబెట్టుకోవాలి. నేను వేయట్లేదు, ఎందుకంటే మా పాపకు జలుబు చేసింది, అందువల్ల వేయడం లేదు. కొంచెం గట్టిగా అయింది కదా, అలా చేసుకోవాలి. అంతేనండి ఉగ్గు తయారు చేసుకునే విధానం. Please do subscribe, like, support చేయండి. Thank you so much.